కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఈరోజు చిన్నరామచర్ల గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు దాదాపుగా ఒక పది మంది కుటుంబాలకు భూమి పూజ జరిపించి వాళ్ళకు ముగ్గు క్రమంలో ఇందిరమ్మ కమిటీ అదే మరియు మా అధ్యక్షుడు, గ్రామశాఖ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో, శ్యామల కుమార్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రతి ఒక్కరికి పేదింటి కల నెరవేరాలన్న ఉద్దేశంతో వారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. ప్రతి పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఒక్క ఇంటికి, ఒక్క విలేజ్లో కూడా, ఒక ఊరు, ఒక్క ఇల్లు కూడా ఈ చిన్నాంశాల గ్రామంలో ఇల్లు కట్టలేని పరిస్థితి. పది సంవత్సరాల తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం ఈ భవిష్యత్తు భావి తరాలకు నిలబడే విధంగా మాకు సహాయం చేస్తున్నటువంటి మా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యంగా వారికి, రాహుల్ గాంధీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి గొప్ప పండుగ ఇందిరమ్మ రాజ్యంలో చిన్నాంశల కాడ మాకు ఇప్పటికీ పద్దెనిమిది ఇండ్లు రావడం జరిగింది. ఇంకా మిగతాయి కూడా వచ్చి అవిటిని కూడా కంప్లీట్ చేసే విధంగా మా జిల్లా అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జి, మాకు ఎప్పటికీ ప్రతి విషయంలో మా దగ్గరనే ఉంటూ, మాతోటి ఉంటూ, మీకు ఇంకేం అవసరం ఉన్నాయని మా నిత్య అవసరాలు తెలుసుకొని మాకు పనిచేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై చిన్నరామచర్ల గ్రామంలో ఇందిరమ్మ కమిటీ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి లబ్ధిదారులందరూ కూడా ముగ్గు పోసుకునేటువంటి కార్యక్రమం జరిగింది. ఇటువంటి కళ ఆనాడు ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ కళ ఇందిరాగాంధీ యొక్క కళలను చేయడానికి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా ఆరు గ్యారంటీల ఆరు గ్యారంటీలు అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే చెందుతుంది. రేవంత్ రెడ్డి గారితో పాటు జనగామ నియోజకవర్గ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కూడా వారి ఆధ్వర్యంలో చిన్నరామంచర్లలో కూడా గూన పెంకిలు ఉన్నటువంటి ప్రతి వారికి, ప్రతి పేదవానికి కూడా ఇల్లు కట్టించడానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల అందరూ కూడా హర్షం వ్యక్తం చేసి, రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో కూడా చేకూర్తూ హస్తం పార్టీ నిలబెట్టిన అభ్యర్థులు మాత్రమే ఘన విజయం సాధించి ప్రభుత్వానికి మద్దతుగా రాబోయే రోజుల్లో గ్రామ అభివృద్ధి కోసం అందరూ సహకరించాలని తెలియజేస్తూ పాల్గొన్నటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.